అనకాపల్లిజిల్లా నర్సీపట్నం శ్రీ స్వామిఅయ్యప్ప మకరజ్యోతి మహోత్సవాల ప్రారంభంకు ముహూర్తం రాట. శ్రీ స్వామి అయ్యప్ప ఆలయంలో మకరజ్యోతి మహోత్సవాలకు ముహూర్తపు రాట వేసి పనులను ప్రారంభించిన టీడీపీ పట్టణ అధ్యక్షులు, కౌన్సిలర్ చింతకాయల రాజేష్. నర్సీపట్నం స్థానిక శ్రీ స్వామి అయ్యప్ప దేవాలయంలో మకరజ్యోతి మహోత్సవాల నిర్వహణకు రంగం సిద్ధమైంది. జనవరి 14వ తేదీ నుండి 16వ తేదీ వరకు 3 రోజుల పాటు అత్యంత వైభవంగా జరగనున్న ఈ ఉత్సవాల ఏర్పాట్లను టీడీపీ పట్టణ అధ్యక్షులు, కౌన్సిలర్ చింతకాయల రాజేష్ సోమవారం ముహూర్తపు రాట వేసి లాంఛనంగా ప్రారంభించారు. ముందుగా ఆలయంలో విశేష పూజలు నిర్వహించిన అనంతరం ఉత్సవ పనులకు ముహూర్తపు రాట వేసి మకరజ్యోతి మహోత్సవాల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ, 1983 నుంచి అయ్యప్ప సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తుండటం అభినందనీయమని, భక్తులందరూ ఈ వేడుకల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, జనవరి 14 నుండి 16 వరకు 3 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం స్వామివారికి విశేష పూజలు, పంచామృతాభిషేకాలు జరుగుతాయన్నారు. ముఖ్యంగా 15వ తేదీ గురువారం సాయంత్రం 5 గంటలకు కేరళ వాయిద్యాలు, భజన బృందాలతో స్వామివారి రథయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. అదే రోజు రాత్రి 7 గంటలకు జాయింట్ కలెక్టర్ మంత్రి మౌర్య భరద్వాజ్, ఉత్తరప్రదేశ్ ఐజీ సత్యనారాయణ గారితో పాటు ప్రముఖ సంగీత దర్శకుడు కోటి, గాయకుడు మనో, సినీ నటుడు శ్రీ సత్యసాయి శ్రీనివాస్, బాల గాయకులు ధీరజ్, జివికీర్తి తదితరులను సన్మానించనున్నారు. అనంతరం రోషన్ లాల్ ఆర్కెస్ట్రా వారి సంగీత విభావరి, గజముఖ నృత్య అకాడమీ వారి క్లాసికల్ డ్యాన్స్ ప్రదర్శనలు భక్తులను అలరించనున్నాయి. ఉత్సవాల్లో చివరి రోజైన 16వ తేదీ శుక్రవారం రాత్రి ప్రముఖ కొరియోగ్రాఫర్ పండు మాస్టర్, జబర్దస్త్ మరియు ఢీ షో ఫేమ్ ఆర్టిస్టులతో బాలు రైడర్స్ ఆధ్వర్యంలో డాన్స్ బేబీ డాన్స్ అనే ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ 3 రోజుల మహోత్సవాలకు ముఖ్య అతిథులుగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు దంపతులు, టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ దంపతులు, కౌన్సిలర్ రాజేష్ దంపతులు హాజరు కానున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక టిడిపి నాయకులు, అయ్యప్ప
దేవో ముంజో పచ్చేవ మనశ్చక్షుస్తోత్రయవ్వాఘ్రాణ ఇహేవాగచ్చంతం సుగంధినందస్వాహ.
హాయ్ ఓ వాడు ఏం కూర్చున్నారా మజా.
పొట్లాల్లో ఉంటాయి కదా.
బాలాజీ గారు వెనక్కి రండి మీరు. మాకు వీడియోలు కావాలి, మీ ఫోటో కావాలి కానీ.
అందరికీ నమస్కారం అండి. మనం చూస్తే ప్రతి సంవత్సరం మనకి మకర జ్యోతి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ మకర జ్యోతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక వెరైటీగా చేస్తూ ఉంటాం. అలాగే ఈ సంవత్సరం కూడా 14, 15, 16 ఈ 3 రోజులు మకర జ్యోతి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి కూడా మేము ఏం చేస్తామంటే ఒక రోషన్ లాలు డ్యాన్స్ బేబీ డ్యాన్స్ సన్మానాలు వచ్చేసి మన డిఐజీ గారు పవన్ వాక డిఐజీ గారు సత్యనారాయణ గారు, మన మౌర్య భరద్వాజు ఐఏఎస్, కోటి నాగూర్ బాబు గారు, మన సత్యసాయి శ్రీనివాస్ గారు, ధీరజ్ గారు, శ్రీకీర్తిక గారు, వీళ్ళు ఆరుగురికి సన్మానం చేయడం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం వచ్చి ప్రతి సంవత్సరం మన నర్సీపట్నం జనాభా అయి ఉండొచ్చు, లేకపోతే బయట నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు, బయట నుంచి మన అయ్యప్ప స్వామి గుడి భక్తులు అయి ఉంటారు. వీళ్ళందరూ వచ్చి ఈసారి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. నర్సీపట్నంలో 1983లో కూడా ఎంతో చక్కగా మాలాధారణ కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరిగింది. మరి దీనికి మూల కారణమైన మా సత్యనారాయణ స్వామి గారు, నేను మరి కొంతమంది స్వాములతో ఎంతో చక్కగా కూడా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. తర్వాత అనంతకాలంలోనే మినీ మకర జ్యోతి కార్యక్రమాలు ఎంతో చక్కగా పెట్టడం జరిగింది. అలాగనే మరి ఎంతో చక్కగా మరి మాకు ఈ స్థలము మరి అప్పట్లో అయ్యన్న పాత్రుడు గారు ఎంతో చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని ఈ దేవాలయం కట్టడానికి కూడా ఎంతో చక్కగా కృషి చేసి మరి వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా మరి మాకందరికీ కూడా సహాయ సహకారాలు అప్పట్లో అందించారు. తర్వాత తర్వాత మినీ కార్యక్రమం, మినీ మకర జ్యోతి కార్యక్రమం అలాగనే ఎంతో చక్కగా ఎన్టీఆర్ స్టేడియంలో తయారైన తర్వాత మరి ఎంతో చక్కగా మకర జ్యోతి కార్యక్రమాలు తర్వాత మరి వారి తర్వాత మన విజయబాబు గారు అయితేనట్టి, రాజేష్ గారు అయితేనట్టి, మరి వారు మిత్రబృందం అందరూ కూడా కలిపి ఎంతో చక్కగా మకర జ్యోతి కార్యక్రమాలు చేస్తున్నారండి. మరి అయ్యన్నపాత్రుడు గారి దంపతులు, విజయబాబు గారి దంపతులు, మరి అలాగనే రాజేష్ గారి దంపతులు కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో కూడా చెయ్యాలని రాబోయే మరి 50 సంవత్సరాలు కూడా ఎంతో చక్కగా మరి మన అయ్యప్ప స్వామి దేవాలయాల్లో మకర జ్యోతి కార్యక్రమాలు కూడా ఎంతో చక్కగా చెయ్యాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Yeah.